మీకందరికీ తెలుసు, ఒక 15 నిమిషాల క్రితమే ఎన్నికల కమిషన్ ప్రెస్ మీట్ పెట్టి షెడ్యూల్ రావడం జరిగింది. మరి ఈ షెడ్యూల్లో దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు పాలించేటువంటి యొక్క పరిపాలన ప్రజావేదికను కూల్చడంతో ప్రారంభమై ఏ విధంగా 4.5 సంవత్సరాల పాటు, 4 సంవత్సరాల 10 నెలల పాటు ఏ విధంగా జరుగుతుందో ప్రజానీకానికి అందరికీ తెలుసు. అంటే ఒక విధంగా ఒక 15 నిమిషాల క్రితమే రాజరిక దురహంకార పాలన, రాక్షస పాలనకు స్వస్తి చెప్పడం జరిగింది. ఒకసారి మనము ఈ పరిపాలనా కాలంలో ఒకసారి మనం గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది సంక్షేమానికి ఎక్కువ పెద్దపీట వేస్తూ ఉన్నాం మేము అని చెప్తూ ఉన్నారే కానీ ఎక్కడ కూడా చెప్పినటువంటి వాగ్దానాలకు అనుగుణంగా ఎక్కడ చేసిన దాఖలాలు అయితే మనకైతే కనపడడం లే. మనం ఒకసారి గమనించినట్లయితే ఎంతమంది చదువుకునేటువంటి పిల్లలు ఎంతమంది ఇంట్లో ఉన్నారో అందరికీ కూడా వాళ్ళు చదివించేటువంటి పూచి తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కేవలం ఒక్కరికే డబ్బు రావడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా వారికి కూడా వ్యవసాయంలో పనిచేసేటువంటి వ్యవసాయదారులకు కానీ, వ్యవసాయంలో పనిచేసేటువంటి కూలీలకు కానీ ఎక్కడ కూడా మిగతా కార్యక్రమం జరగడం లే. మనకు తెలుసు, ఆ రోజు ఎన్నికల ప్రచారంలో కూడా 3000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పేసి ఒకేసారి పెంచకుండా సంవత్సరానికి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 250 రూపాయలు మాత్రమే పెంచుకుంటా పోతానని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. అంటే చెప్పినటువంటి మాటలకు కానీ చేసేటువంటి పనులకు వ్యత్యాసం బాగా కనపడుతుంది అని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కేవలము ప్రజలకే కాకుండా సొంత అమ్మ కూడా న్యాయం చేయలేనటువంటి వ్యక్తి, సొంత చెల్లెలు కూడా న్యాయం చేయలేనటువంటి వ్యక్తి ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తాడు అనేటువంటి అభిప్రాయం కూడా సర్వత్రా కనపడుతుంది. అంతేకాకుండా ఉద్యోగస్తులకు కానీ ఉపాధ్యాయులకు కానీ చెప్పినటువంటి ఏమైతే మాటలు చెప్పినారో ఆ మాటలు ఏమి కూడా నెరవేరే పరిస్థితి మనకైతే కనపడడం లేదు. నిన్న రాత్రి అర్ధరాత్రి 2 జీవోలు డిఏలకు సంబంధించి ఒక జీవో ఇవ్వడం జరిగింది. ఎప్పుడో ఇవ్వాల్సినటువంటి డిఏలు నిన్న అర్ధరాత్రి జీవో ఇష్యూ చేయడం జరిగింది. అర్ధరాత్రి జీవో ఇష్యూ చేయడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? కేవలం ఏదో ఎన్నికల షెడ్యూల్ వస్తూ ఉంది, ఈ షెడ్యూల్ లోపలనే మనమైతే ఆ డిఏల జీవోలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇవ్వాలంటే ఇవ్వాలనేటువంటి ఒక అభిప్రాయంతో ఇచ్చినాడే తప్ప నిజంగా ఉద్యోగస్తుల మీద, ఉపాధ్యాయుల మీద ఆయనకు ఏమాత్రం ప్రేమ లేదనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది అన్నమాట. తప్పకుండా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ యొక్క కూటమితో తప్పనిసరిగా మంచి జరుగుతుందని చెప్పేసి, రామరాజ్యం వస్తుందని చెప్పేసి, తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలా, రాష్ట్రంలో వచ్చేసి అభివృద్ధి పదంలో పయనించాలని చెప్పేసి కూడా మేమంతా భావిస్తా ఉన్నాం. ఏ ఒక్క ఫ్యాక్టరీ ఇంతవరకు కూడా రాలేదన్నమాట. రాకపోగా ఉన్నటువంటి ఫ్యాక్టరీలు సంస్థలు కానీ మేమైతే ఇక్కడ ఉండలేము, మేమైతే ఇక్కడ సంసారం చేయలేము, బయటకు పోతామని చెప్పేసి చాలామంది బయటకు పోవడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా ఏదైతే ఈ కూటమి ఉందో, జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా తప్పనిసరిగా విజయం సాధించి విజయ డంకా మోగిస్తారని చెప్పేసి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఈ జగన్ రెడ్డి పాలనలో విధ్వంసగా ప్రజావేదిక కూల్చి నుంచి విధ్వంస పాలన స్టార్ట్ అయింది. 5 ఏళ్ళు కూడా ఏం అభివృద్ధి అనేది లేకుండా, పోలవరం అయితేనేమి, స్టీల్ ప్లాంట్ అయితేనేమి అభివృద్ధి లేకుండా ఆయన ఇటనే కాలం వచ్చినాడు. కానీ విధ్వంస పని చేశారు. సొంత చెల్లెలు కూడా నిన్న కడపలో ఈయనకు ఓటు వేయొద్దు అని కూడా చెప్తాంది. సునీత గారు డాక్టర్ వివేకానంద రెడ్డి కూతురు కూడా వాళ్ళ భార్య కూడా చెప్పడం జరిగింది. కానీ ప్రజలంతా ఒకసారి ఆలోచించి ఈ తెలుగుదేశం కూటమికే అందరూ మద్దతు తెలిపి మంచి మెజార్టీతో గెలిపించాలా. మంచి గెలిపించి రాబోయే రోజుల్లో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఒక దిక్కు అభివృద్ధి, ఒక దిక్కు సంక్షేమం చేసుకుంటూ ఎన్నో పథకాలు, ఫ్యాక్టరీలు కూడా తెచ్చడం జరిగింది. బీసీలకైతేనేమి, మైనార్టీలకైతేనేమి, ఎస్సీలకైతేనేమి, ఎస్టీలకైతేనేమి చాలా పథకాలు రద్దు చేశాడు జగన్ రెడ్డి గారు. కాబట్టి తెలుగుదేశం పార్టీలు ఎన్నో పథకాలు ఇచ్చారు. కాబట్టి ఎన్ని పునరుద్ధరించాలంటే అందరూ ఒకసారి ఆలోచించి ఈ కూటమికి ఓట్లేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అబద్ధాల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పటి నుండి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. కాబట్టి ఆల్రెడీ ప్రజలకు సంతోషకరమైన రోజులు వచ్చినట్టే. తన మాటలను, వాగ్దానాలు వైన్ షాపుల్లో 200 300కు అమ్ముకునే స్థాయికి దిగజార్చిన ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి. ఇచ్చిన ఏ వాగ్దానం కానీ ప్రాక్టికల్గా పూర్తి చేయకపోగా వైన్ షాపుల్లో దానికి అవహేళన చేస్తూ వైన్ షాపుల్లో పెట్టాడు. అది మాత్రమే కాక జనసేన, టీడీపీ, బీజేపీ ఇది ఒక త్రిశూలం లాంటిది. అమ్మవారు రాక్షసులను ఎలా త్రిశూలంతో అంతమొందించిందో ఈ మూడు పార్టీలు ఈ రాక్షసుడిని ఖచ్చితంగా, ఈ జగనాసురుణ్ణి అంతం చేస్తుంది. ప్రజలు కూడా ఆలోచించి ఈసారి ఓటేస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళ నాన్నగారి పుణ్యమో లేదా కాంగ్రెస్ పార్టీ 100 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పుణ్యమో వాటి నుండి లబ్ధి పొందిన వారు కొందరు బయటకు వచ్చి ఇతను ఏదో ఉద్ధరించేస్తాడు, వాళ్ళ నెత్తిన కిరీటాలు పెడతాడు, వాళ్ళ జీవితం బంగారుమయం సంతోషమయం చేస్తాడని భ్రమపడి ఓటేసి ఈరోజు నెత్తి నోరు బాదుకుంటున్నారు. కాబట్టి ప్రజలు కూడా అంత ఆషామాషిగా ఈరోజు ఓటేయరు. అది మాత్రమే కాకుండా పథకాల రూపంలో ఆస్తులు అమ్మి ఎన్ని రోజులు ఇల్లు గడుపుతారో తెలియదు. ఉండే ఆస్తులు, కొండలు, ఇసుక, ఎర్రచందనం అన్నీ అయిపోయాయి. మరొకసారి అధికారంలోకి వస్తే మా సొంత ప్రాపర్టీలు, మీ సొంత ప్రాపర్టీలు కూడా ఉండవు. అన్నీ అమ్మేసి సంక్షేమ పథకం అనే పేరు పెడతారు అంతే. మేము కూడా సంక్షేమ పథకాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, మా కూటమి కూడా. అయితే ముందు ఆదాయం పెంచి ఇండస్ట్రీలు తెచ్చి వాటి నుండి రాష్ట్రాన్ని ముందు లాభంలోకి తెచ్చి ఆ డబ్బుతో సంక్షేమాలు ఇచ్చే సత్తా ఉండే నాయకులు ఈ ముగ్గురు నాయకులు. అందులోనూ 40 సంవత్సరాలు అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అప్పుల రూపంలో రాష్ట్రాన్ని ఇలా దివాలాతనం చేయించిన రోజులు ఎప్పుడూ లేవు. తన సొంత పబ్లిసిటీ కోసము, రంగుల కోసము, జెండాల కోసము, ఫ్లెక్సీల కోసము రాష్ట్రాన్ని నాశనం చేసిన దాఖలాలు ఎప్పుడూ లేవు. కాబట్టి ప్రజలారా, ఈసారి మాత్రం మీరు ఈ త్రిశూలం లాంటి అమ్మవారి చేతిలో త్రిశూలం ఎంత పవిత్రమైందో, ఎంత బలమైందో, అంతటి బలమైన ఈ ప్రభుత్వాన్ని మీరు అధికారం కట్టబెట్టాలని, ప్రభుత్వంలోకి తేవాలని విన్నవించుకుంటున్నాను.